Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 89వ కీర్తన 3వ వచనము. నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను. ప్రియులారా, దేవుడు దావీదుతో ఈ వాగ్దానము చేయుచున్నాడు. అవును, ఆయన అంటున్నాడు, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదనని వాగ్దానము చేయుచున్నాడు. అవును, రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనంలో చూసినట్లయితే, తర్వాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను అని వాగ్దానం చేయించినాడు. అవును, దేవుడు దావీదుతో అంటున్నాడు, నీ తరువాత నీ గర్భములో నుంచి వచ్చిన నీ సంతతిని హెచ్చిస్తాను, రాజ్యము అతనికి స్థిరపరుస్తానని చెప్పాడు. ఆ ప్రకారంగానే దేవుడు జరిగించాడు. కాబట్టి పిల్లరా, ఎవరైతే దేవునికి హృదయానుసారులుగా ఆయన ఇష్టాన్ని జరిగిస్తారో అట్టి వారి సంతానాన్ని ఆయన నిత్యము స్థిరపరుస్తాడు. ఆయన సన్నిధిలో నుంచి వారిని ఎంత మాత్రం కూడా త్రోసివేయడు. వారిని స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.